ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే ఎప్పుడైతే ఇంద్రియాలతో ఏ ఇంద్రియమైతే ఇంద్రియాలలో ఏ ఇంద్రియమైతే మనసును అనుసరించి దాని ప్రకారం అనుసరిస్తుందో లేక ప్రేరణ చేస్తుందో ఆ ఇంద్రియము వానిని సంసార కూపంలో ఈ జనన మరణ చక్రములో పడద్రోస్తుంది. కాబట్టి ఇప్పుడు సముద్రమునందు ప్రతికూల వాయువు లేకపోతే తుఫాను గాలి లాంటిది ఓడను అపమార్గానికి ఈడ్చివేసినట్లుగానే ఆ సముద్రమునందు కూలద్రోసి వేసినట్లుగానే ఆ ప్రకారమే మనస్సును వెన్నంటేటువంటి ఇంద్రియాలు, అంటే ఏ ఇంద్రియాన్నైతే మనసు వెన్నంటుతుందో ఆ మనుజుని దైవ మార్గము నుండి తప్పిస్తుంది, సంసార మార్గంలో కూలద్రోస్తుంది. ఒక్క ఇంద్రియమే ఇంత అనర్థాన్ని తెచ్చిపెడుతూ ఉంటే ఇంకా అన్ని ఇంద్రియాలను కూడా మనసు అనుసరించిపోతూ ఉన్నది కదా. దాని వలన మనకు సంఘటిల్లేటువంటి వినాశం ఎంతో మనం వేరుగా చెప్పుకోవాలా. కాబట్టి మనస్సుని చక్కగా వివేకవంతం చేయాలి. దానిని ఇంద్రియాల వెంట ఏమాత్రం అనుసరించకుండా జాగ్రత్తగా చూడాలి. ఇంకా కూడా ఇంద్రియాలను మనసు అదుపులో ఉంచి, ఇంద్రియాలను మనసు అదుపులో ఉంచి విషయములందు ప్రవర్తించకుండా నిరోధించాలి. ఎందుకు? వానిని తన యొక్క స్వాధీనమునందే ఉంచుకోవాలి. అలా కాకుండా వానితో పాటు మనస్సు కూడా విషయాల వైపుకి వెళ్ళినట్లయితే ఆ ఇంద్రియాలు మనుజుని యొక్క ప్రజ్ఞను వివేకాన్ని కూడా బూడిద పాలు చేస్తుంది కదా. కాబట్టి సాధకుడు తాను సంపాదించినటువంటి కొద్దిపాటి వివేకము ఆత్మజ్ఞానము సురక్షితంగా ఉండాలి అంటే ఇంద్రియ ద్వారాలను మూసివేయాలి, అంటే ఇంద్రియాలను నిగ్రహించాలి. విషయవాయువు అందుండి తోలకుండా చూసుకోవాలి. మరి అనేక మంది సాధకులు ఎంతో ప్రయత్నము చేతనే కొద్దిపాటి ఆత్మజ్ఞానము ప్రజ్ఞ వివేకము సంపాదించి అజాగ్రత్త ఎప్పుడైతే వహించారో ఇక ఇంద్రియాలను విషయముల మీదకు వదలడము చేత, లేకపోతే వాని యొక్క భక్తి కానీ శ్రద్ధ కానీ విరక్తి కానీ సన్నగిల్లడము చేత తమ యొక్క ఆ ప్రజ్ఞ అంతా కూడా మరి ఏ విధంగా అంటే క్షీణించిపోతుంది. అటువంటి వారికి హెచ్చరిక రూపంలోనే ఉండడం కోసం ఈ విధంగా అంటే ఇటువంటి బోధలను ఆలకించి సాధకులైనటువంటి వారు తమ యొక్క అనుష్ఠాన విషయమున పూర్తి జాగ్రత్త కలిగి ఉండాలి అని చెబుతూ, అంటే విషయాల యందు ప్రీతి కలిగి ఉన్నటువంటి ఇంద్రియాలు మనస్సు మనుజుని యొక్క ప్రజ్ఞను, వివేకాన్ని, దైవభక్తిని కూడా నశింపజేస్తుంది కదా. అంటే ఇంద్రియాలు మనస్సు విషయాల యందు సంచరించినట్లయితే కలిగేటువంటి హాని ఇదే కదా అని చెబుతూ, ఎవరైతే తన యొక్క ఇంద్రియాలను విషయాలపైకి పోనీయకుండా సర్వ విధాలా కూడా అరికడుతూ నిగ్రహిస్తూ ఉన్నాడో అతని యొక్క జ్ఞానమే మిగుల స్థిరమై దృఢమై ఉంటుంది అని చెప్పడం వలన ఇంద్రియాలను కొద్దిపాటి నిగ్రహిస్తే సరిపోతుందా అంటే చాలదు, సంపూర్ణంగా నిగ్రహించాలి. సర్వ విధాలా కూడా ప్రయత్నం చేసి ఎట్లయినా సరే వాని యొక్క ఇంద్రియాలను వాడు లొంగదీసుకోవలసినదే అని కదా స్పష్టమవుతూ ఉన్నది. ఇంద్రియార్థాలైనటువంటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి విషయాల మీదకు పోనీయకూడదు కదా. ఎవడైతే అలా పోనీయకుండా తన యొక్క ఇంద్రియాలను సంపూర్ణంగా నిగ్రహంగా ఉంటాడో, నిగ్రహిస్తాడో అటువంటి వాని యొక్క వివేకమే స్థిరంగా ఉంటుందని, అటువంటి వాని యొక్క బుద్ధి మాత్రమే ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతుంది అని కదా తెలియజేస్తూ ఉన్నారు. అంటే మోక్ష మార్గమునందు ఇంద్రియ నిగ్రహానికి ఎంత ప్రముఖమైనటువంటి స్థానం ఉన్నదో మనకు విచారణ ద్వారా తెలిసిపోయింది. మాకు దుఃఖం పోవాలి, మాకు సంసార బాధలన్నీ కూడా శమించిపోవాలి, మాకు మోక్షం కలగాలి అని జనమంతా పలుకుతూ ఉంటారే కానీ దానికి అంటే సంసార బాధలు నశించాలన్నా, దుఃఖం పోవాలన్నా, మోక్షం కలగాలన్నా కూడా వానికి అవసరమైనటువంటి సాధనలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం చేయరు. కానీ మాకు అది కావాలి, ఇది అవసరం లేదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ దుఃఖరాహిత్యాన్ని కోరేటువంటి వారు, దుఃఖము పూర్తిగా నశించాలి అని తెలిసినటువంటి కోరేటువంటి వారు ఈ ఇంద్రియ నిగ్రహము మొదలైనటువంటి సాధనలు ఉన్నవి కదా, వాటిని తప్పనిసరిగా అవలంబించవలసింది. అంటే ఇంద్రియాలను సంపూర్ణంగా నిగ్రహించేటువంటి వాని యొక్క ప్రజ్ఞ మాత్రమే సుస్థిరంగా ఉంటుంది. ఎవని యొక్క ప్రజ్ఞ వివేకము సుస్థిరంగా ఉంటుంది అంటే ఇంద్రియాలను సంపూర్ణంగా నిగ్రహించినటువంటి వాని యొక్క ప్రజ్ఞ మాత్రమే సుస్థిరంగా ఉంటుంది, దృఢపడి ఉంటుంది అని చెబుతూ యానిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సా నిశా పశ్యతో మునేహి. సమస్త ప్రాణులకు కూడా, అంటే ఇక్కడ ప్రాణులకు అన్నప్పుడు ఏదైతే పరమార్థ తత్వము అనేటువంటిది పారమార్థిక చింతన కలిగినటువంటిది ఏంటి, కేవలం మనుష్య రూపులు. అటువంటి వారికి అంటే సామాన్యమైనటువంటి జనులందరికీ కూడా ఏది రాత్రి అయి ఉంటుందో, దృష్టికి గోచరము కాకుండా కంటికి కనబడకుండా ఉంటుందో దాని యందు ఇంద్రియాలను నిగ్రహించినటువంటి యోగి మేలుకొని ఉంటాడు. అంటే ఎల్లప్పుడూ కూడా పరమాత్మతత్వాన్ని మరి పరిశోధిస్తూ దానినే చూస్తూ ఉంటాడు, ఆత్మావలోకనం చేస్తూ ఉంటాడు. దేని యందు అంటే ప్రాణులంతా కూడా, ప్రాణులు అంటే ఇక్కడ మనం సామాన్యమైనటువంటి అర్థం ఏంటి అంటే ఈ పారమార్థిక చింత చేసేటువంటిది మనుజులు మాత్రమే కాబట్టి దేని ఎందైతే ఏ శబ్దస్పర్శ రూపరసగంధాదులు ఎందు మరి ఈ యొక్క మనుజులు మేలుకొని ఉంటారో, దాని పట్ల ఆసక్తి కలిగి ఉంటారో, ఆసక్తితో ప్రవర్తిస్తూ ఉంటారో అది మరి పరమార్థ తత్వాన్ని దర్శించేటువంటి మునీంద్రునికైతే అది రాత్రిగా ఉంటుంది, దృష్టి గోచరం కాకుండా ఉంటుంది. అదంతా విషయజాలమే కాబట్టి అటువైపు దృష్టిని కొనసాగనివ్వకుండా చూస్తాడు. అంటే సమస్త ప్రాణులకు కూడా ఏది రాత్రి అయి ఉన్నదో దాని యందు ఇంద్రియాలను నిగ్రహించినటువంటి యోగి మేలుకొని ఉంటాడు. దేని ఎందైతే ప్రాణులంతా మేలుకొని ఉన్నారో ఆ దాని యందు పరమార్థ తత్వమునందు దర్శించేటువంటి మునీంద్రునికి రాత్రిగా ఉంటుంది. అంటే ఏ విధంగా ఉంటారు? పరమార్థ తత్వము గోచరం కాకుండా ఉండే సమయంలో ప్రతి జీవికి కూడా ఆయన యోగి మేలుకొని, ఇంద్రియాలను నిగ్రహించినటువంటి యోగి మేలుకొని ఆత్మనే చూస్తూ ఉంటాడు. పరమాత్మ తత్వమునందే లీనమై ఉంటాడు. ఏ శబ్దాది విషయాల యందు ప్రాణులు మేలుకొని ఈ ప్రాపంచిక సంబంధంగా ఆసక్తి కలిగి ఉంటారో అటువంటి విషయజాలం అనేటువంటిది కాబట్టి అదంతా విషయాలతో కూడినది కాబట్టి ఈ పరమార్థ తత్వాన్ని దర్శించేటువంటి మునీంద్రునికి ఎల్లప్పుడూ పరమాత్మనే దర్శిస్తూ అక్కడే స్మరిస్తూ ధ్యానిస్తూ సర్వేక సమస్తము పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని భావించేటువంటి మునీంద్రుడికైతే ప్రాణులు ఏ విధంగా శబ్దాది విషయాల యందు ఆసక్తి కలిగి ఉన్నారో దాని పట్ల ఆయనకు రాత్రిలాగా ఏమీ తెలియబడినటువంటిది, దృష్టి అనేటువంటిది అటు గోచరం కాకుండా ఉంటాడు అని చెబుతూ ఎలాగంటే అజ్ఞానులకు ఏది రాత్రో అది జ్ఞానులకు పగలుగా ఉంటుంది.
జ్ఞానులకు ఏది రాత్రో అదే అజ్ఞానులకు పగలు అని కదా ఇక్కడ మనకి ఇంత సుస్పష్టంగా తెలుపబడింది. దీనిని గురించినటువంటి వివరణ అయితే ఏంటి అంటే ఆత్మ, దైవము, ఇంద్రియ నిగ్రహము మొదలైనవి పరమార్థ విషయాలు అజ్ఞానులకేమీ తెలియవు. వాళ్ళు అజ్ఞాన సంబంధితమైనటువంటి ప్రాపంచకమునందు ఈ దృశ్యమాన జగత్తు, ఈ దేహము సత్యము నిత్యము అని దాని యందే స్థిరపడి ఉంటారు. అంతేకాదు, తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం కూడా వారికి ఉండదు. దేనిని గురించి? పరమార్థ విషయాలను గురించి. అవి ఏవి కూడా వారి యొక్క దృష్టికి అస్సలు కనపడవు, ఆలోచనకు కూడా అందవు. అవి వారికి లేనట్లే అవుతుంది కదా. కాబట్టి అవి వారికి రాత్రి వంటివి అని చెప్పబడింది. ఆ పరమార్థ విషయాలయందు వారు అజాగరూకులై ఉంటారు, ప్రమత్తులై ఉంటారు, నిద్రపోతూ ఉంటారు, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ సంయమశీలురైనటువంటి జ్ఞానుల యొక్క వర్తనము అయితే దీనికి కేవలం విరుద్ధంగా ఉంటుంది. ఎలాగంటే వాళ్ళు నిరంతరము కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాలయందు, జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలయందు కూడా నిరంతరము దైవ చింతనే చేస్తారు, ఆత్మానుభూతినే కలిగి ఉంటారు. ఆత్మ విషయమై ఎల్లప్పుడూ కూడా జాగరూకులై అప్రమత్తతతో ఉంటారు. దైవ స్మరణనైతే ఒక్క క్షణమైనా సరే వారు వదిలిపెట్టరు, మర్చిపోరు. అంటే బ్రహ్మానుభూతి యందు మేలుకొని ఉంటారు. ఆ బ్రహ్మానుసంధానమే చేస్తూ ఉంటారు కాబట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి అజ్ఞానులు నిద్రపోయేటువంటి సమయంలో దైవ విషయమునందు జ్ఞానులు మేలుకొని ఉంటారు. వారికి ఏది రాత్రో మహనీయులకి అదే పగలు. ఇంకా కూడా జ్ఞానులైనటువంటి మహనీయులు ఇంద్రియ నిగ్రహపరులై వారు అంత జ్ఞానముతో కూడినటువంటి మహనీయులు ఎలా అయ్యారు అంటే సమగ్రమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి మహనీయులు వారు ఇంద్రియాలు అన్నీ కూడా నిగ్రహించినటువంటి వారై ఉన్నారు. అంతేకాదు, విషయభోగాల యందు వారికి పూర్తి విరక్తే కలిగింది అని చెబుతూ నామముతో రూపముతో ఉన్నటువంటి ఈ యొక్క దృశ్యమాన ప్రపంచాన్ని వారు మిథ్యగానే తలుస్తారు, అబద్ధంగా చూస్తారు. ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి లేకుండా ఉంటారు. ఈ ఇంద్రియార్థాలైనటువంటి ఇంద్రియాలకు అర్థవంతములైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులు వీటి పట్ల వారు ఎల్లప్పుడూ కూడా విరక్తితో విముఖత్వాన్నే కలిగి ఉంటారు. అవి ఈ ప్రాపంచిక సంబంధమైన పదార్థాలు వారికి వారి యొక్క దృష్టికే గోచరించవు. కాబట్టి ఈ విషయాదులన్నీ కూడా, భోగ విలాసాలు అన్నీ కూడా వారికి రాత్రి వంటివే, అంటే లేనివే అవుతాయి. వాటి యందు వారు సంయమశీలురై నిద్రపోతూ ఉంటారు, అంటే వాటిని పట్టించుకోరు అని చెబుతూ విషయభోగాల యందు విరక్తి కలిగి ఉంటారు. లేకపోతే ఏమవుతుంది, విషయ వ్యామోహము అనేటువంటిది పట్టి పీడిస్తుంది కదా అనే చెబుతూ వాళ్ళు ఎల్లప్పుడూ కూడా భోగ విలాసాలు, ఈ విషయాదులు, ఈ ఇంద్రియార్థాలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాల యందు వాళ్ళు విముక్తత్వమే కలిగి ఉంటారు. అంటే ఇంద్రియ నిగ్రహపరులై ఉంటారు. ప్రాపంచిక సంబంధమైన విషయాల పట్ల ఏమాత్రము ఆశ లేకుండా ఉంటారు. అలా ఆసక్తి ఉన్నటువంటి వాని యొక్క జీవనం ఏ విధంగా ఉంటుంది అంటే, ఒకానొక ప్రాంతంలో దట్టమైనటువంటి అడవి ఒకటి ఉన్నది. అది కొన్ని మైళ్ళ వరకు కూడా బ్రహ్మాండంగా విస్తరించి ఉన్నది. ఆ అరణ్యము జనులకి చాలా భయాన్ని గొలుపుతూ ఉండడం వలన దాని యొక్క దగ్గరికి, దాని సమీపానికి ఎవ్వరూ పోవడం లేదు. భయంకరములైనటువంటి సింహాలు, పులులు, ఇంకా కూడా హింసక జీవులు ఎన్నో ఆ యొక్క గాఢంగా దృఢంగా ఉన్నటువంటి దట్టమైన ఆ అరణ్యంలో స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నవి. ఇలా ఉండగా ఒకనాడు ఒక గాడిద ఏం చేసిందంటే ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉంది. ఆ యొక్క అడవి సమీపానికి వచ్చింది. అది దారి తప్పింది. ఆ యొక్క భీకరమైన దట్టమైన అడవిలో ప్రవేశించింది. అది ఆ అడవిలోకి వెళ్ళిన కొద్దిసేపటికే సూర్యుడు అస్తమించాడు. అంటే నలువైపులా కూడా చీకటి క్రమ్ముకున్నది కదా. పాపం అప్పుడు ఆ గాడిద ఏం చేసింది, అరణ్యమున తిరుగాడుతూనే ఉంది. ఆ చీకటిగా కంటికి కన్ను పొడుచుకున్నా కానరాని చీకటి, ఆ అంధకార బంధురమైనటువంటి ఆ వన ప్రదేశంలో చిక్కుకొని దారి తెలియడం లేదు, తెన్ను తెలియటం లేదు. చెట్ల సందుల్లోనే నడుస్తూ అక్కడక్కడ రాళ్ళు రప్పలు తగులుకొని క్రింద పడుతూ లేస్తూ అత్యంత బాధాకరంగా తన యొక్క నడకను కొనసాగిస్తూ ఉంది. కానీ ఎంతసేపు నడిచినా అది ఘోరమైన దట్టమైన అరణ్యం కదా. కాబట్టి ఆ యొక్క నిశీధ సమయమే అవడం బట్టి, అంటే చీకటి రాత్రే అవడాన్ని బట్టి దిక్కు తెలియక దాని యందే నానా రకాల అవస్థలు పడుతోందే కానీ తెప్పరించుకొని అది బయటపడలేకపోతుంది.
ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితి యందు ఆ గాడిద మెల్లమెల్లగా ముందుకు వెళుతూ ఉండగా కాలు జారి ఏం చేసిందా, చీకట్లో ఏం కనపడడం లేదు కదా, ఒక పెద్ద గోతి యందు పడిపోయింది. దొర్లింది దొర్లింది, ద్రొల్లుతూ ద్రొల్లుతూ ఆ గోతి యొక్క అడుగు భాగానికి చేరిపోయింది. అక్కడ ఆ గోతిలో నీరు లేదు సరిగదా, అక్కడ ముళ్ళ చెట్లతో కూడినటువంటి దట్టంగా ఉన్న ముళ్ళ చెట్లే ఉన్నాయి. అవన్నీ కూడా దానికి ఘాటంగా నాటుకుపోయినాయి. అలా ముళ్ళు గుచ్చుకోగా దాని శరీరం నుండి పాపం రక్తంగా అరసాగింది. ఆ సమయంలో దగ్గరలోనే సింహగర్జన అనేటువంటిది వినిపిస్తోంది. ఎందుకు? అది సింహాలకి పులులకి ఘాతుక జీవులకి ఆలవాలమైనటువంటి అరణ్యం కాబట్టి. ఆ అరణ్యంలో చిక్కుకుపోయిన ఆ గాడిద తనకు ఇక అవసాన కాలం అంటే చివరి క్షణాలు సమీపించినవి అని భావించింది. ఏమి చేయడానికి కూడా తోచలేదు. మెల్లగా ఆ గోతి నుండి పైకి ఎగబరాకడానికి నిశ్చయించుకుంది. 2 అడుగులు ముందుకు వేసిందో లేదో సమీపమున ఉన్నటువంటి ఒక తేనె తుట్టుకు దాని శరీరం తగలగానే అది పగిలిపోయి తేనె తుట్టె అందులో ఉండి తేనె కారసాగింది. తమ నివాసాన్ని గాడిద విచ్ఛిన్నం చేసింది కదా, ఆ కారణం చేత ఆ తేనెటీగలన్నీ కూడా దాని మీద పగబట్టినట్లుగా దానిని చుట్టివేసి కుట్టనారంభించాయి. ఒకవైపు ముళ్ళు గుచ్చుకున్న బాధ, మరొక వైపు తేనెటీగల బాధ, వేరొక వైపు సింహం యొక్క రాకను గురించినటువంటి భీతి, ఇవన్నీ కూడా సతమతం అవుతూ ఉన్నప్పటికీ కూడా ఆ సమయంలో గాడిద తన తల పైకెత్తి నాలుక చాపి కారుచూ ఉన్నటువంటి తేనె బొట్లను నాకసాగింది. అప్పుడు అంటే ఆ విషయ వ్యామోహము అనేటువంటిది ఎంత బలవత్తరమైనది చెప్పు. అంటే ఈ ఉపమానాన్ని ఎవరు చెప్పారు అంటే శ్రీరామచంద్రునికి శ్రీ వశిష్ఠ మహర్షి తెలియజేశారు. అది ఈ శ్లోకం ద్వారా. సంకల్పితానందలవస్తిష్టత్యుద్దర్దక కనంధరం అకస్మాత్ ప్రచ్యుత మధుబిందు భుక్కర భూయధ అనేటువంటిది. అంటే ఘోరమైనటువంటి అరణ్యంలో రకరకాలైన నానా బాధలను పొందుతూ ఉన్నప్పటికీ కూడా ఆ గాడిద తలపైకెత్తి తేనె బొట్టును నాకుతూ ఉన్నటువంటి చందములాగానే మనుజుడైనటువంటి వాడేం చేస్తూ ఉన్నాడు? సంసారమున నానా యాతనను అనుభవిస్తూ ఉన్నాడు. అలా నానా రకాలైన యాతనలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ విషయ లవలేశము కొరకై ఈ విషయాల వల్ల తనకు వచ్చేటువంటి ఇబ్బందులు అనేటువంటిది గుర్తించకుండా ఆ కొద్దిపాటి సుఖము కోసం పరుగులెత్తుతూ, అంటే ఆ గాడిదకు ముళ్ళు గుచ్చుకుంటున్నా, తేనెటీగలు గుడుతున్నా, సింహంను గురించి భయమేస్తున్నా, అది లోతైన గోతిలో పడినా కూడా దాని యొక్క సుఖము తేనె బొట్టుకు నాలుకలు అర్రులు చాచినట్లుగానే మనుజుడు ఏం చేస్తూ ఉన్నాడు? సంసారంలో నానా రకాలైనటువంటి బాధలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ విషయ లవలేశం కొరకు పరుగులెత్తుతూనే ఉన్నాడు. అల్పమైనటువంటి విషయానందం కోసం అర్రులు చాస్తూనే ఉన్నాడు. దానినే కదా అనుభవిస్తూ అనుభవిస్తూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఎంత ఆశ్చర్యకరమైన విషయము అంటే మనుజుడు అల్ప విషయాలు అంటే అల్పమైనటువంటి విషయ సుఖాల కోసం జీవితాన్ని దారబోయవద్దు. వాటి పట్ల మీరు విరక్తిని కలిగి ఉండండి. మనస్సును వాని నుండి మరలించండి. శాశ్వతమై పరిపూర్ణమైనటువంటి ఆత్మానందాన్నే అన్వేషించండి. దానినే పొంది జన్మను ధన్యంగా గావించుకోవాలి. విషయలంపటుడై చెడిపోనే చెడిపోరాదు. తన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క జనన మరణాలు అనబడేటువంటి ఈ సాంసారిక క్లేశాలను అధిగమించడం కోసం, ఆ దుఃఖాల నుండి విడుదలను పొందడం కోసం ఆత్మసాక్షాత్కారము ఒక్కటి మాత్రమే ఏకైక ఉపాయము అని నిశ్చయించి దానికోసం మాత్రమే ఎల్లవేళలా సదా సర్వకాలముల యందు కూడా పాటుపడాలి. కానీ క్షణికమైనటువంటి సుఖాల కోసమైతే ప్రాకులాడరాదు కదా. అందుకే జ్ఞానులైనటువంటి మహనీయులు ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. ఆ నిగ్రహపరులై విషయభోగాల యందు విరక్తి కలిగి రూపముతోనూ నామముతోనూ కనబడేటువంటి ఈ యొక్క దృశ్య ప్రపంచాన్ని అబద్ధంగా తలంచాలి. అలా తలుస్తూ ఈ ప్రాపంచిక విషయాల పట్ల ఏమాత్రమూ కూడా ఆశ ఆసక్తి లేకుండా ఉంటారు. అంటే ఇంద్రియ సంబంధమైనటువంటి ఇంద్రియార్థాలైనటువంటి ఈ శబ్దస్పర్శాదులు యందు ఎల్లప్పుడూ కూడా వారు విరక్తినే కలిగి ఉంటారు. అవి వారి దృష్టికి అస్సలకే గోచరించవు. కాబట్టి ఈ విషయాదులన్నీ, ఈ భోగ విలాసాలు అన్నీ కూడా వారికి రాత్రి వంటివే అయినాయి కదా. వాటి యందు సంయమశీలురు నిద్రపోతూ ఉంటారు. కానీ అవే అజ్ఞానులకు మహాప్రీతికరంగా ఉంటుంది. జ్ఞానులు దేనినైతే పట్టించుకోరో, వదిలివేస్తారో దానిని అజ్ఞాని ఆసక్తిగా చాలా ప్రీతిపూర్వకంగా అనుసరిస్తూ ఉంటాడు.
అహర్నిశములు ఎల్లవేళలా సదా సర్వకాలముల యందు కూడా వాటి యందే ఇష్టపడుతూ వాటినే అనుభవిస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు అజ్ఞానులు. ఆ విషయభోగాల యందు నామరూప వ్యవహారాల యందు కూడా వారు సదా ఎల్లవేళలా జాగరూకులై ఉంటారు. కాబట్టి ఆ విషయభోగాల యందు నామరూప వ్యవహారాల యందు ఎల్లప్పుడూ జాగ్రత్తతో మసలుకుంటారు. కాబట్టి అవి వారికి పగలు వంటివే. ఏ ఇంద్రియ విషయాల యందైతే జ్ఞానులు నిద్రిస్తూ ఉన్నారో వాటి యందు అజ్ఞానులు ఎల్లప్పుడూ మేలుకొని వాటిని అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటారు. వారికి ఏది రాత్రో వీరికి అదే పగలు. అంటే రాత్రికాలమును సంచరించేటువంటి జంతువులు అనేకానేకాలు ఉన్నాయి. ఏంటవి అంటే పిల్లి, గబ్బిలం, గుడ్లగూబ, ఇంకా రాక్షసులు, క్రూర మృగాలు, ఇవన్నీ కూడా రాత్రికాలంలో సంచారం చేస్తాయి. మనకు పగలు, వానికి రాత్రి. మనమంతా ఎక్కడ తిరుగుతూ ఉంటాము? మరి పగటి కాలంలో ఈ యొక్క ఇంద్రియాల పట్ల ఆసక్తి కలిగి విషయాలను అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటాం. అయితే రాత్రి కాలంలో సంచరించేటువంటి జంతువులేంటి? పిల్లి, గబ్బిలం, గుడ్లగూబ, రాక్షసులు, క్రూరమృగాలు, ఇవన్నీ కూడా రాత్రి సమయంలోనే వాటి యొక్క వేట, మరి ఆహార సంపాదన అనేటువంటివి చేసుకుంటాయి. మనకైతే పగలు ఆహార సంపాదన చేసుకుంటాం, వాటికైతే రాత్రి చేసుకుంటాయి. వానికి రాత్రి, మనకు పగలు. అజ్ఞానులు ఈ నిశాచరుల కోవకు చెందినటువంటి వారే. అంటే అజ్ఞాన స్థితిలో పారమార్థిక చింత చేయకుండా పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి జ్ఞాన విచారణ లేనటువంటి వారు అజ్ఞానులు కదా. ఈ అజ్ఞానులంతా కూడా ఇప్పుడు అసురులు అంటే రాక్షసులు కూడా రాత్రి సమయమందే చరిస్తారు. అందుకే నిశియందు చరించువారు కాబట్టి నిశాచరులు. ఎవరు? ఈ యొక్క జంతువులు మాత్రమే కాదు, అంటే రాక్షసులు కూడా ఆ విధంగా చీకటి ఎందే చరిస్తారు. ఇక్కడ చీకటి అంటే అజ్ఞానానికి, అజ్ఞానము అనేటువంటి పదానికి పర్యాయ పదం కదా. ఆ విధంగా ఇట్లా అజ్ఞానులు ఈ నిశాచరుల కోవకు, అజ్ఞానులైనటువంటి వారు రాక్షసుల కోవకు చెందినటువంటి వారే, చీకటిలో మరి తిరిగేటువంటి వారే. అదే జ్ఞానులు దినచరుల వర్గానికి చెందినటువంటి వారు. జ్ఞానులు ఎటువంటి వారు అంటే పగలు ఎవరైతే తిరుగుతారో వారి వర్గానికి అంటే ఇక్కడ పగలు తిరిగేటువంటిది మనుషులు కదా, వారికి విషయాభిలాష లేదా అంటే ఉన్నది. ఆ మనుషులు కాదు. ఇక్కడ పగలు అంటే ఏదైతే ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగినటువంటి జ్ఞాన మార్గం ఉన్నదో అది పగలు. ఏదైతే ఇంద్రియాలకు లోబడి ఈ యొక్క దృశ్యమాన జగత్తు సత్యము, దేహమే నిత్యము అని భావించేటువంటి వారికి అది మహనీయులకు అది రాత్రి. ఈ విధంగా అంటే సంయమి అని చెప్పడం వలన ఇంద్రియ నిగ్రహము పరిపూర్ణంగా కలిగినటువంటి వాడై ఆత్మ విషయమునందే మేలుకొని ఉండగలడు అని కదా చెప్పడం. అందుకే వాణ్ణి జాగ్రత్త. అటువంటి సంయమం లేనిటువంటి వానికి దైవము అంటే ఆత్మతత్వము అనేటువంటిది కనబడదు. అలా ఆత్మ కానరాడు అని స్పష్టంగా తెలుస్తూ ఉన్నది కదా. ఈ విధంగా ఆధ్యాత్మ క్షేత్రమునందు సంయమము అనేటువంటిది, సంయమము అంటే ఇంద్రియాలను నిగ్రహించడం. ఇటువంటి ఇంద్రియాలను నిగ్రహించడానికి ఎటువంటి మహోన్నతమైనటువంటి స్థానము ఉన్నదో అది కదా ఇక్కడ తెలియజేయబడింది అని చెబుతూ, మునులు అంటే మననశీలురు. అయితే ఇక్కడ మననశీలురు అనేటువంటి వారు అనేకలు ఉంటే ఉండవచ్చు. ఆత్మదర్శనాన్ని పొందినటువంటి మునులు మాత్రము అరుదు. అంటే ఆత్మతత్వాన్ని దర్శించి ఆత్మతత్వాన్నే మననం చేసేటువంటి వారైతే చాలా తక్కువ. అయితే ఇక్కడ పశ్యతః అని చెప్పబడింది కదా, భగవంతుని ప్రత్యక్షంగా చూడవచ్చునని, ఆత్మతత్వాన్ని ప్రత్యక్షంగా గాంచవచ్చు అని అనుభూతం చేసుకోవచ్చు అని కదా ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నది. అటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ పొందవలసిందే అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.